Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chiluka Praveen. ఇక ఆల్రెడీ ఈరోజు ఉదయం ఏడు గంటల నుండే పోలింగ్ స్టార్ట్ అయింది. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి, అదేవిధంగా వివిధ రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు కూడా ఏకకాలంలో జరుగుతున్నాయి. ఇక తెలంగాణ వ్యాప్తంగా కూడా పదిహేడు పార్లమెంటు సెగ్మెంట్స్కి సంబంధించి పోలింగ్ మొదలైంది. ఇక దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు ఇవి. ఈ దేశ భవిష్యత్తుని నిర్ణయించే ఎన్నికల్లో నేను ఓటేయబోతున్నా, మరి మీరు కూడా ఓటేసి దేశ సమైక్యతను, దేశానికి సంబంధించిన హక్కులను, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన హక్కులను కాపాడుకునే దిశగా మీ ఓటు వేయాలని, మత ప్రలోభాలకు కానీ కుల ప్రలోభాలకు కానీ లొంగకుండా ప్రాంతీయ అస్తిత్వం కోసం, ప్రాంతీయ బలం కోసం, ప్రాంతానికి సంబంధించిన హక్కుల కోసం, సంపద కోసం, యావత్తు కోసం మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. దేశం వైపు చూసి, గుజరాత్ వైపు చూసి, ఢిల్లీ వైపు చూసి పెద్ద పెద్ద నాయకులని భ్రమపడి ఓటేస్తే గనక తెలంగాణ ఆగమైపోతుంది. తెలంగాణ కోసమే మీ ఓటును వినియోగించండి. తెలంగాణ అభివృద్ధి కోసమే మీ ఓటు హక్కును వినియోగించండి. తెలంగాణ అస్తిత్వం కోసమే మీ ఓటు హక్కును వినియోగించండి. పదేళ్ల పసిపాప మాత్రమే తెలంగాణ, గుర్తుంచుకోండి. పదేళ్ల పసిపాప మాత్రమే మన తెలంగాణ. ఇతర రాష్ట్రాలకు ధీటుగా పదేళ్లలో అనుకున్న దానికంటే ఎక్కువే మనం సాధించినాం. మరి మరొక్కసారి చెప్తున్నా, ముందుకు పోవాల్సిన మనం ఈ ఐదే ఐదు నెలల్లోనే వెనక్కి పోతున్నాం. కాబట్టి మళ్ళీ ముందుకు పోవాలన్నా, మన హక్కులను సాధించుకోవాలన్నా మనం మన రాష్ట్రం కోసం మన ప్రాంతీయ నాయకులను బలపరచవలసిన అవసరం ఉన్నది. నేను నా హక్కును కాపాడుకోవడానికి, పార్లమెంటులో నా రాష్ట్రాన్ని కాపాడే వాళ్ళ కోసం నేను ఓటు హక్కును వినియోగించుకోబోతున్నా. నీ రాష్ట్రం కోసం, నీ రాష్ట్ర భవిష్యత్తు కోసం, నీ రాష్ట్రంలో ఉన్న రైతుల కోసం, నీ రాష్ట్రంలో ఉన్న నేతన్నల కోసం, నీ రాష్ట్రంలో ఉన్న డ్రైవర్లన్నల కోసం, నీ రాష్ట్రంలో ఉన్న సర్వం కోసం, సింగరేణి కోసం, హైదరాబాద్ కోసం నీ ఓటు హక్కును నీ ప్రాంతం కోసం వాడుకుంటావా లేదా నీ మనస్సాక్షిగా నువ్వు నిర్ణయించుకో. ఇక ఓటు హక్కును కాన్షీరామ్ కూతురుతో సమానం అన్నాడు. మరి కూతుర్ని ఒక బుద్ధివంతుడి చేతిలో పెట్టినట్టు మనం కూడా మన ఓటు హక్కును మన ప్రాంతం కోసం కష్టపడేటోనికే వేద్దాం. ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, రాజుల కాలంలో రాజుల కడుపున రాజులు పుట్టేటోళ్ళు, రాణుల కడుపున రాజులు పుట్టేటోళ్ళు. కానీ ఇక నుండి బ్యాలెట్ బాక్సుల నుండి రాజులు పుట్టబోతున్నారు. కాబట్టి ఈ ఓటు అనే ఆయుధం ద్వారా బ్యాలెట్ బాక్సులో పుట్టబోయే రాజులను నిర్ణయించే శక్తి మనకున్నది. కాబట్టి మన రాష్ట్రం కోసం కొట్లాడే రాజులను మనము పార్లమెంటుకు పంపించాలని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం.